ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం వరంగల్ మార్కెట్లోని పత్తి మరియు మిర్చి పత్తి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అండ్ దానికంటే ముందు మన ఛానల్ని కొత్త వారు పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకన్ని ప్రెస్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you. Video మాత్రం లైక్ చేయండి రైతులు. Thank you. ఈరోజు మనం డబల్ ఫైవ్ త్రీ వన్ రకం చూసుకుంటే ధర వచ్చేసి మనకు పది పదమూడు వేల నుంచి పదిహేను వేల లోపు కొనుగోలు చేయడం జరిగింది double five three one. Next Deepika మిర్చి వచ్చేసి రకము ఇరవై వేల నుంచి పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే కొనుగోలు చేయడం జరిగింది వరంగల్ మార్కెట్లో. సో ఆర్మూర్ మిర్చి వచ్చేసి పదమూడు వేలు. సో ఫ్రెండ్స్, ఆర్మూర్ మిర్చి వచ్చేసి పదమూడు వేల రూపాయలుగా ధర పలికింది. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో అయితే జెండా బాటా వచ్చేసి ఈరోజు మిర్చి వచ్చి ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఇరవై ఆరు వేలు వరకు అయితే కొనుగోలు చేయడం జరిగింది. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో జెండా బాటా అయితే ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఆరు వేల రూపాయలు అయితే జెండా బాటా వేయడం జరిగింది ఈరోజు మార్నింగ్ ఎనిమిది గంటలకు జెండా బాటా. సో ఫ్రెండ్స్, మనకైతే మార్కెట్కు వచ్చిన సమాచారం అయితే మీకు తెలియజేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. జై హింద్.